Hello friends, welcome to Venkat don. ఈరోజు వీడియో ఏంటంటే, మన చిన్న గార్డెన్ ఉంది కదా, ఆ గార్డెన్లో కొన్ని హార్వెస్టింగ్కి వచ్చాయి. వాటిని కోయడానికి నేను వెళ్ళాను. చూడండి, బెండకాయలు, చిక్కుడుకాయలు, తోటకూర, గోంగూర, ఈ నాలుగు మాత్రం హార్వెస్టింగ్కి వచ్చాయండి. ఈ నాలుగు కోయడానికి తోటకు వచ్చాను నేను. తోటలో ముందు అన్ని చెట్లకి నీళ్లు పోసాను. పోసేసి ఇక్కడ హార్వెస్టింగ్ అదిగో బెండకాయలు కోస్తున్నాను. కాకపోతే మనము తక్కువే కదా వేసింది, చిన్న తోటే కనుక మనకి కొంచెం కొంచెంగానే వస్తున్నాయి హార్వెస్టింగు. నేను కోసిన ప్రతిసారి వీడియో అయితే తీయట్లేదు. అంటే ఒక హాఫ్ కిలో అలా వస్తున్నాయి దొండకాయ, బెండకాయలు కానీ చిక్కుడుకాయలు కానీ ఇవన్నీ హాఫ్ కిలో కంటే ఎక్కువేం రావట్లేదు. ఎందుకంటే రోజు మార్చి రోజు కోస్తే లేతగా ఉంటున్నాయి. మనం వీక్లీ వన్స్ కోస్తున్నాము, కొన్ని ముదిరిపోతున్నాయి. అందువల్ల మనకి హాఫ్ కిలో కంటే ఎక్కువ రావట్లేదు. బెండకాయలు అయితే కోస్తున్నాను. ఇలాగా మందులు ఏమి కొట్టకుండా ఆర్గానిక్గా పండించిన పంటలు మన ఆరోగ్యానికి చాలా మంచిది. అందులో మనము ఇలాగా కుండీలు పెట్టేసుకొని, చిన్న చిన్న కుండీలు కానీ లేదంటే చిన్న బ్యాగ్స్ ఉంటాయి, అమ్ముతూ ఉంటారు ఆన్లైన్లో. ఆ బ్యాగ్స్ కానీ కొనుక్కొని అందులో మనము ఆకుకూరలు కానీ పెంచుకుంటే చాలా ఆరోగ్యానికి మంచిదండి. ఆకుకూరలు రెండు మూడు రకాలుగా వేసుకున్నామంటే మనము బయట కొనుక్కోకుండా మనం ఇంట్లోనే సరిపోద్ది. నెక్స్ట్ మనము అది చేయాలనుకుంటున్నాను. చిన్న చిన్న గ్రో బ్యాగ్స్ అని అమ్ముతూ ఉంటారు ఆన్లైన్లో. వాటిని తీసుకొని మనము ఎరువు వేసేసి, మనకి ఇది విలేజ్ కనుక ఎరువుకి ఏమి ఇబ్బంది ఉండదు. అవన్నీ వేసేసి మనము ఆకుకూరలు పెంచుదాము. ఇప్పుడు ప్రస్తుతానికి నేను నేల మీద వేసాను ఆకుకూరలు. అంత గుంపుగా రావడం వల్ల కరెక్ట్గా నాకు అనిపించలేదు ఈ ప్రాసెస్. వాటిని బ్యాగ్స్లో మాత్రం వేస్తే చాలా బాగున్నాయి. కొంతమంది మిద్దె తోటల వాళ్ళు వాళ్ళంతా వేసున్నారు. వాళ్ళని ఫాలో అయ్యి చూస్తే నేను నాకు అర్థమైంది ఏంటంటే, ఇలా గ్రో బ్యాగ్లో కానీ వేసుకుంటే ఆకుకూరలు చాలా బాగా వస్తాయి. చూశాను. నెక్స్ట్ మనం అలాగే వేద్దాము. నెక్స్ట్ పాలకూర, తోటకూర, మెంతికూర అలాగా కొన్ని ఆకుకూరలు మనము వేద్దాము. ప్రస్తుతానికి ఇక్కడ నేల మీద వేసాం కనుక పర్వాలేదు, బాగానే వచ్చాయి. కానీ గ్రో బ్యాగ్లో కానీ వేస్తే మాత్రం ఆకుకూరలు చాలా బాగా వస్తున్నాయి. చూద్దాం, నెక్స్ట్ అది కూడా ట్రై చేద్దాము. ఇద్దో ఇక్కడ చిక్కుడుకాయలు, బెండకాయలు అయితే కోసేసాను. చిక్కుడుకాయలు కూడా తక్కువే వచ్చాయి. అంటే మనము ప్రాసెస్ కరెక్ట్గా లేదు. ఫస్ట్ టైం కనుక వేయడము కొంచెం అనుభవం వచ్చింది. నెక్స్ట్ ఎలా వేయాలనేసి వాటికి చిక్కుడుకాయలకి మాత్రము కొంచెం ఎత్తుగా పుల్లలు నాటేసి పందిరిలాగా వేయాలి. వేస్తే మాత్రం బాగా వస్తాయి కాయలు. అందులో మనం మనం కాలానికి అనుగుణంగా కూడా వేయాలి. నేను ఇలా ఫస్ట్ టైం వేసాను కనుక చాలా వరకు నేను కొన్ని నేర్చుకున్నాను, ఎలా వేయాలి ఏంటి అనేసి. ఇది ఏ ఏ సీజన్లో ఏం వేస్తే బాగా వస్తాయి అనేది కూడా ఒక అనుభవం ఉండాలి మనకి. నేను ఈ మధ్యంతా మిద్దె తోటలు అవి ఇవి చూసి గమనించాను. కొన్ని గార్డెన్స్ వాళ్ళు అన్ని వీడియోస్ చూస్తే నాకు ఒక అవగాహన వచ్చింది. కానీ నేను చేసినటువంటి ఈ ప్రాసెస్లో ఈ తోట వేయడం ఇదంతా పర్లేదు, బాగానే వచ్చాయి చెట్లేమో. కానీ మనకి ఇంకా కాయలు ఎక్కువగా హార్వెస్ట్ చేయాలంటే మనము ఒక అదును అనేది ఉంటుంది, దానికి తగ్గట్టుగా మనము వేసుకోవాలి. ఈ కాలానికి ఏం వేయాలనేది అవే వేస్తే మనకి బాగా పంట చేతికి వస్తుంది. నేను అలాగ అవగాహన లేకుండా అన్నీ కలిపేసేసాను. అంటే ఏ సీజన్ కాకుండా అన్ని రకాల విత్తనాలు వేసేసి పెంచాను. మొలకలైతే వచ్చి చెట్లన్నీ వచ్చాయి, కానీ హార్వెస్టింగ్ మాత్రం తక్కువ వస్తున్నాయి. ఇది నాకు ఒక అనుభవం అనుకుంటున్నాను. నెక్స్ట్ నా తోటలో కొన్ని మార్పులు చేస్తాను, చూద్దాము అవి అవి కూడా. ఇప్పుడు ఈరోజు అయితే చిక్కుడుకాయలు ఒక హాఫ్ కిలో, బెండకాయలు ఒక హాఫ్ కిలో వచ్చాయి. మామూలుగా తోటకూర మొన్న కట్ చేసేసాను. కట్ చేసాను కాబట్టి ఇప్పుడు లైట్గా కొంచెమే వచ్చింది. గోంగూర మాత్రము ఫస్ట్ హార్వెస్టింగ్ ఇది. ఇంతకుముందు మనం అసలు హార్వెస్టే చేయలేదు. వేసినప్పటి నుంచి గోంగూర ఇప్పటి వరకు మనం అస్సలకి హార్వెస్ట్ చేయలేదు. బాగా ముదిరినటువంటి గోంగూర అంటే టేస్ట్గా ఉంటుందని చెప్పేసి అలా వదిలేసాం మనము. కానీ నేను ఎర్ర గోంగూర అంటే మాకు చాలా ఇష్టము. మనం తెచ్చిన విత్తనాలు వచ్చి అన్నీ తెల్ల గోంగూరే మలిసాయి. పర్వాలేదు, చూద్దాం, మన చేతులతో వేసుకున్నాము, మందులు గిందులు ఏము వాడకుండా పెంచాము, ఇవి ఎలా టేస్ట్గా ఉంటాయి అనేసి. ఇంతకుముందు మనము హార్వెస్ట్ చేసినటువంటి బెండకాయలు కానీ, చిక్కుడుకాయలు కానీ, తోటకూర కానీ వంట వండినప్పుడు చాలా టేస్ట్ అనిపించింది. ఎందువల్లంటే దీనికి ఏమీ మందులేమి వాడలేదు కనుక చాలా బాగా బాగా టేస్ట్గా ఉన్నాయి. టేస్ట్గా ఉండడమే కాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనము ఇలాగా ఆర్గానిక్గా పండించుకున్న పంటల్ని మనము తింటే చాలా మంచిది ఆరోగ్యానికి. అది నేను చెప్పబడలేదు, అది మీకు తెలిసిందేను. అందువల్ల నేను మాత్రము నెక్స్ట్ చాలా మార్పులు చేద్దాం అనుకుంటున్నాను.
ఇప్పుడు హార్వెస్ట్ చేసేటటువంటి గోంగూర మాత్రము బాగా ముదిరిపోయింది. ఇంకా కొన్ని ఏమి వాడాలి మందులు అంటే రసాయనిక మందులు కాకుండా సేంద్రియంగా ఏం వాడాలనేది ఇంకా పరిపూర్ణటువంటి అవగాహన నాకు రాలేదు. చూస్తూ ఉన్నాను. ప్రస్తుతానికి మామూలుగా ఎరువులే వేస్తున్నాను, ఇంకేం ఇవ్వలేదు. కాకపోతే కొంచెం మచ్చలుగా చిల్లులుగా అలాగ పడినప్పుడు, ఫెస్ట్లు ఏమన్నా వచ్చినప్పుడు ఏం వాడాలనేది కూడా అవగాహన తెలుసుకోవాలి. ప్రస్తుతానికి మనము పుల్లటి మజ్జిగ, తర్వాత గోమూత్రము అలాంటివన్నీ స్ప్రే చేస్తున్నాను. వాటిలో చూసి మాత్రం నేను కొంతమంది మిద్దె తోటల వాళ్ళు, హోమ్ గార్డెన్స్, చిన్న చిన్న గార్డెన్స్ ఉంటాయి కదా, ఆ వీడియోస్లో వాళ్ళు చేసేవి చూసి మనము చేస్తూ ఉన్నాము. పర్లేదు, వాటి వల్ల కొంచెం ఫెస్ట్లు ఏమన్నా వచ్చినప్పుడు కూడా తగ్గుతున్నాయి. ఫస్ట్ తోటకూరకి బాగా చిల్లులు బాడిపోయాయి. ఏంట్రా ఇది అనేసి యూట్యూబ్లో చూశాను నేను వేరే వాళ్ళ దాంట్లో. వాళ్ళు పుల్లటి మజ్జిగ స్ప్రే చేయమని చెప్పున్నారు. దాన్ని నేను అలాగ స్ప్రే చేశాను. తర్వాత బాగొచ్చేసింది. ఇలాగే కొంచెం మనం స్టార్టింగ్ కాబట్టి తెలియని విషయాలు చాలా ఉన్నాయి నాకు. కొన్ని వీడియోస్ చూసి గమనించి దాన్ని బట్టి మనం కూడా గార్డెన్ని ప్రిపేర్ చేసుకోవాలి. అందుకే వీక్లీ వన్స్ వీడియో కూడా నేను నేను పెట్టట్లేదు. చూద్దాము, నేను ఇంకా బాగా అవగాహన రావాలి, వచ్చినప్పుడు పెడదాము. ప్రస్తుతానికి వంగనారు, మిరపనారు వేసున్నాను కదా, వాటన్నిటిని మళ్ళీ పెరికేసి పాదులు చేసేసి వేసున్నాను. నెక్స్ట్ వంకాయలు, మిరపకాయలు హార్వెస్టింగ్ అప్పుడు వీడియో పెడతాను. ఇంకా ఈ చిక్కుడు అవన్నీ కట్ చేసేద్దాము. కట్ చేసేసి నెక్స్ట్ మళ్ళీ వేద్దాము. సీజనల్ వారీగా సీడ్స్ తెప్పించుకొని అవి వేస్తాను. చూద్దాము నెక్స్ట్ మనం ఎలా ఉంటుందో మనవి. మా వీడియోస్ చూస్తూ ఉండండి. వీడియోస్ కానీ నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. నా వీడియో చూసేటప్పుడు మీరు ఒక లైక్ ఖచ్చితంగా ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే మా వీడియో ముందుకెళ్ళడానికి, ఇంకా కొంతమందికి షేర్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. చూడండి, ఇలాంటి వీడియోస్ అన్నీ మంచి మంచి వీడియోలు పెట్టడానికి నేను మీకోసమే కష్టపడుతున్నాను. నెక్స్ట్ గార్డెన్ కూడా కొంచెం అభివృద్ధి చేస్తాను. ప్రస్తుతానికి వాటరింగ్ ఎలాగ ఇవ్వాలి ఈ ప్రాసెస్ కూడా ఉందండి. ఏమీ తెలిసి తెలియకుండా గార్డెన్లో దిగేసాను నేను. దిగిన తర్వాత నాకు అర్థమవుతుంది ఒక్కొక్క లెసన్ నాకు తెలియ ఒక్కొక్క లెసన్ నేర్చుకుంటూ ఉన్నాను ఈ గార్డెన్ స్టార్ట్ అయినప్పటి నుంచి. ఎలా ఉంది ఏంటి అనేది.
మనము కూడా, మీరు కూడా సాధ్యమైనంత వరకు చిన్న ప్లేస్ ఉన్నా కూడా అక్కడ ఏదో ఒక కూరగాయల మొక్కలు వేసుకొని మనము పండించుకొని ఆహారంగా దాన్నే తీసుకుంటే మనము చాలా వరకు కొన్ని వ్యాధుల నుంచి బయటపడచ్చు. మనము తినే ఆహారంలోనే మన ఆరోగ్యం ఉంటుంది. ఇది మాత్రం మీరు మర్చిపోవద్దు. మనము ఎంత డబ్బు సంపాదించినా, ఏం సంపాదించినా మెయిన్ ఆరోగ్యాన్ని సంపాదించుకోవాలి. ఆరోగ్యంగా ఉండాలంటే మనము ఇలాంటి ఆరోగ్యకరమైనటువంటి ఆహారం తీసుకోవాలి. దీనికి మామూలుగా వీటిలో ఏమంటే అవి ఎరువులు వాడం కనుక మనం చేత్తో వేసుకున్నవి మనకు తెలుసు కాబట్టి ఏం వాడట్లేదు అనేసి మనము ఆహారం తీసుకున్నప్పుడు ఆరోగ్యంగా ఉంటాము. అదే మనము బయట కొంటాం కదా, వాళ్ళు ఏమేం పురుగు మందులు కొడతారో తెలియదు మనకి. అసలు ఏ కాయలైనా సరే ముందు రోజు కూడా పురుగు మందులు కొట్టేసి పక్క రోజు కోసేసి మార్కెట్లో అమ్మేస్తూ ఉంటారు. మనం అది తెలియక కొనేసి తినేస్తాము. మన ఆరోగ్యాన్ని మనమే చెడగొట్టుకుంటూ ఉన్నాము. ఖచ్చితంగా మనం అన్ని ఇంట్లోనే పండించుకోవాలని కుదరదు. కనీసం కొంతలో కొంతైనా సరే మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఆ ప్రాసెస్లోనే నేను ఈ తోట వేశాను. ఇదో ఇదంతా గోంగూర అనమాట. గోంగూర మొత్తాన్ని ఇలాగా కట్ చేసేసానండి. ఎందుకంటే కింద నుంచి మళ్ళీ ఇగుర్లు పెట్టుకొస్తుందేమో అని. అంటే కొంచెం ఫుల్గా చిక్కగా వేసాను నారు వేసేటప్పుడు. అలాంటప్పుడు అక్కడక్కడ కొన్ని చెట్లు పెరికేసాను, కొన్ని అయితే కట్ చేసేస్తూ ఉన్నాను. గోంగూర అయితే చాలా వచ్చింది హార్వెస్టింగ్కి. ఈ గోంగూరని అందరి చుట్టుపక్కల వాళ్ళకి మన వాళ్ళకి ఇస్తాను. కొన్ని బెండ చెట్లు కూడా ఎత్తుగా ఎదిగేసాయండి, వాటిని కూడా కట్ చేశాను. మీరు ఈ తోటలు వేసేవాళ్ళు, మిద్దె తోటల వాళ్ళు, అలాంటి వాళ్ళన్నీ ఏమైనా సలహాలు ఉంటే నాకు ఖచ్చితంగా ఇవ్వండి. నా వీడియోస్ కానీ మీరు ఎవరైనా చూస్తున్నట్లయితే కొన్ని నాకు సలహాలు ఇవ్వండి, మెసేజెస్ చేయండి, ప్లీజ్ నాకు హెల్ప్ చేయండి. నాకు ఇలాగ మిద్దె తో ఇలాంటి తోటలు అలాంటివన్నీ వేయడము చాలా ఇష్టము. అందుకనే నేను ఇది స్టార్ట్ చేశాను. నేనేం సక్సెస్ కాకుండా ఏం లేను, సక్సెస్ అయ్యాను. ఎందుకంటే హార్వెస్ట్ చేస్తున్నానంటే ఇంకా సక్సెస్ అయినట్టే కదా. అలాగే కానీ ఇంకా బాగా ఎదగాలని నా కోరిక ఈ తోటలో. మీరు తెలిసిన వాళ్ళు ఎవరైనా నేను చేసే వాటిలో ఏమైనా తప్పులుంటే సలహాలు ఇవ్వండి. మీ యొక్క విలువైన సలహాలని నేను ఖచ్చితంగా పాటిస్తాను. నెక్స్ట్ ఏం చేయాలో ఎలాగనేసి మీరు కొన్ని సలహాలు ఇవ్వండి.
నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్స్ చేయండి. చూడండి, ఇదంతా గోంగూరేనండి. గోంగూర మాత్రం ఎక్కువ వచ్చింది హార్వెస్టింగు. చాలా బాగుంది గోంగూర మాత్రము, ఎటువంటి ఫెస్ట్స్ రాలేదు. ఎక్కువగా ముదిరిన వరకు వెయిట్ చేసేసి ఇప్పుడు మాత్రము కోసాను. మనము స్టార్ట్ చేసినప్పటి నుంచి గోంగూర అనేది కోయలేదు, ఇదే స్టార్టింగు. చిక్కుడుకాయలు, బెండకాయలు మాత్రము ఒక ఫోర్ are five times మాత్రం హార్వెస్ట్ చేశాను. బెండకాయలు మాత్రం ఒకరోజు మా పాప బెండకాయతో మసాలా వడ చేసింది, చాలా టేస్ట్గా వచ్చింది. మామూలు బజార్లో కొనే బెండకాయల కంటే ఇవి టేస్ట్గా అనిపించాయి మాకు. ఎందుకంటే మనం చేత్తో వేసి పండించుకున్న పంటలు కదా, అది మనకి చాలా హ్యాపీనెస్ కూడా ఇస్తాయి. మన పంటలని మనమే కోసి వండుకొని తిన్నప్పుడు. ఈ అనుభవం మీకు రావాలంటే మీరు చిన్న చిన్నగా ప్రయత్నం చేయండి. ఎవరికైనా కొంచెం ప్లేస్ ఉన్నప్పుడు దాన్ని మిస్ చేసుకోకుండా ఇలా చేయండి. ఇవిగోండి నాకు వచ్చినటువంటి harvesting. Thank you for watching.